హాయ్ అందరికీ, welcome back to our channel Paddu Mini Vlogs. ఈరోజు అయితే సింపుల్గా టేస్టీగా పుదీనా రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా దానికోసమని పుదీనా పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. అందుకని మిక్సర్ జార్లో 2 ఇలాల్చి, అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ గసగసాలు, అలాగే ఒక 4-5 మిరియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ స్పూన్ సోంపు కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిలోకి ఒక చిన్న అల్లం వెల్లుల్లి ముక్క, 4-5 వెల్లుల్లి రెమ్మలు, అలాగే 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే 2 టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిలోకే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఒక కప్పు పుదీనా కూడా తీసుకోవాలన్నమాట. దీనిలోకి ఏమీ వాటర్ వేయకుండా ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకోండి. టమోటాలు ఉంటాయి కదా, ఆ వాటరే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా పక్కన పెట్టుకున్న తర్వాత కడాయి తీసుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక చెక్క, ఒక స్టార్ ఎనీస్, అలాగే 2 ఇలాచి, 4-5 మిరియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సోంపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత 10 నుంచి 15 ఒలిచినవి ఉంటాయి కదా జీడిపప్పు, అవైతే తీసుకోండి. ఇవి బాగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు కొంచెం రెడ్ కలర్ వచ్చిన తర్వాత ఒక చిన్న కప్పు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, 2 రెమ్మల కరివేపాకు, కొంచెం పుదీనా కూడా వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఆనియన్స్ కూడా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలోకి పుదీనా పేస్ట్ ఉంది కదా మనం రెడీ చేసి పెట్టుకున్నది, అది వేసుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలన్నమాట. బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి దీన్ని. ఇప్పుడు దీనిలోనే రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి మనం. నాకైతే కుకింగ్ చేయడం అయితే చాలా ఇష్టం అండి. కొంచెం టైం దొరికినా కిచెన్లోకి వెళ్ళి మంచిగా స్పైసీగా కుక్ చేసుకొని నాకు నచ్చినవి బాగా తింటాను అనమాట. ఇప్పుడు దీనిలోనే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పచ్చివాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలాక దీనిలోనే మనం ముందుగా పెట్టుకున్న ఒక కప్పు రైస్ ఉంటుంది కదా, ఇప్పుడు నేను చెప్పిన ఈ మిశ్రమం ఇదంతా ఒక కప్పు రైస్కి మాత్రమే బాగా పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ రైస్ కూడా వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. చాలా టేస్టీగా సింపుల్గా పుదీనా రైస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.